Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైనప్పటి నుంచి పాకిస్తాన్కు అసలు నిద్ర పట్టడం లేదు. తమ పరిస్థితి ఇలా అయిపోయిందని తెగ బాధపడుతోంది. ట్రంప్ క్యాబినెట్లోని తీసుకున్న వ్యక్తులను చూస్తే ఆ దేశం తెగ భయపడిపోతోంది. ప్రతిరోజు పాక్ మీడియాలో ట్రంప్ క్యాబినెట్ ఇండియా పరపతి పెరిగిపోతోందని అక్కడి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ట్రంప్ మంత్రివర్గంలో విదేశాంగ మంత్రి Marco Rubio, national security adviser Mike Waltz, national intelligence చీఫ్గా తులసి గబ్బార్డ్, CIA chief John రాక్లిఫ్గా నియమించడాన్ని పాకిస్తాన్ తట్టుకోలేకపోతోంది. తదుపరి యుఎస్ సెక్రటరీ ఆఫ్ స్టేట్గా మార్కో రూబియోను నియమించడంపై పాక్ ఆందోళన చెందుతోంది. పాక్ చైనాలకు పరమ వ్యతిరేకి ఈయనకు పేరుంది. అదే సమయంలో భారత్కు రూబియో అత్యంత సన్నిహితుడు. పాక్ అంటే వ్యతిరేకించడంతో పాటు పెరుగుతున్న చైనా ప్రభావాన్ని అడ్డుకోవాలంటే భారత్తో విస్తృత సహకారాన్ని పెంపొందించుకోవాలని పలు సందర్భాల్లో కోరారు. ఈయన US India defence cooperation act అని పేరు పెట్టారు. దీని ద్వారా జపాన్, ఇజ్రాయెల్, దక్షిణ కొరియా మరియు నాటోతో సహా అగ్రశ్రేణి యుఎస్ మిత్రదేశాలతో సమానంగా భారతదేశాన్ని పరిగణించాలని కోరారు. సాంకేతిక బదిలీ చేయాలని సూచించారు. భారత్కు అత్యంత సన్నిహితుడిగా మైక్ వాల్జ్ని పేర్కొంటారు. చాలా సందర్భాల్లో పాక్ని తీవ్రంగా విమర్శించారు. పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ ఉగ్రవాదం విదేశాంగ విధానానికి సాధనం కాదు, అదే లష్కరే తోయిబా ఉగ్రవాదులు కావచ్చు, ఆమోదయోగ్యం కాదు. పాక్ ప్రభుత్వం, పాకిస్తానీ మిలిటరీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ వీటిని నిరోధించాలని చెప్పారు. అమెరికా ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమితులైన తులసి గబ్బార్డ్ అత్యున్నత పదవిని సంపాదించారు. ఈమె కింద 18 ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు పనిచేయబోతున్నాయి. ఈమె పాకిస్తాన్కు గట్టి వ్యతిరేకి. పలు సందర్భాల్లో మైనార్టీ హిందువులపై ఆ దేశం చేస్తున్న దాడుల్ని ఖండించారు. 2011లో పాకిస్తాన్ని అబోటాబాద్లో యుఎస్ నేవీ సీల్స్ ఆపరేషన్లో మరణించిన అప్పటి అల్ ఖైదా చీఫ్ ఒసామా బిన్ లాడెన్కు ఆశ్రయం కల్పించినందుకు ఆమె అనేక సందర్భాల్లో పాకిస్తాన్ను నిందించింది. క్లిఫ్గా నియమితులవ్వడం కూడా పాకిస్తాన్కు మింగుడు పడటం లేదు. ఈయనకు కూడా పాకిస్తాన్ అంటే మంచి అభిప్రాయం లేదు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ గడ్డపై మరో కొత్త ఉగ్రవాద సంస్థ పురుడు పోసుకుంది. లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్, జైషే మహమ్మద్ సంయుక్తంగా ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. గతంలో అల్ ఖైదా ఉగ్రవాద సంస్థ చీఫ్ బిన్ లాడెన్ స్థావరమైన అబోటాబాద్లోనే ఉగ్రవాద శిబిరాన్ని నెలకొల్పాయని నిఘా వర్గాలు వెల్లడించాయి. పాకిస్తాన్ ఆర్మీ స్థావరానికి సమీపంలోనే దీన్ని నడుపుతున్నట్లు తెలిపాయి. ఆర్మీ అనుమతి లేకుండా ఇతరులు ఈ ప్రదేశంలోకి వెళ్లే అవకాశం లేనందున వారికి చాలా సురక్షితమని నిఘా వర్గాలు పేర్కొంటున్నాయి. ఆయుధ వినియోగం సహా పలు అంశాలలో యువకులు, మహిళలకు శిక్షణ వచ్చే ఈ క్యాంప్ పర్యవేక్షణ బాధ్యత పాక్ గూఢచారి సంస్థ ఐఎస్కు చెందిన ఓ జనరల్కు అప్పగించారని తెలిపాయి.
అబోటాబాద్ స్థావరంలో దాక్కున్న అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ను అమెరికా సైన్యాలు వేటాడి మే 2011లో మట్టుబెట్టిన విషయం తెలిసిందే. ఈ నిర్మాణాన్ని 2012లో పాకిస్తాన్ కూల్చివేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.